నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో నూతనంగా నిర్మించిన 50 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మంగళవారం జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియాతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అఖిలప్రియ మాట్లాడుతూ తన తల్లి స్వర్గీయ భూమా శోభా నాగిరెడ్డి కలగన్న 50 పడకల ఆసుపత్రి కలను సాకారం చేయగలిగామని తెలిపారు. ఈ ఆసుపత్రిలో ఎక్స్రే ప్లాంట్తో పాటు 11 మంది స్పెషలిస్ట్ డాక్టర్ల బృందం ఎళ్లవేళలా అందుబాటులో ఉండి ఆధునిక వైద్య సేవలు అందించనున్నట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా మాట్లాడుతూ అన్ని వసతులతో నిర్మించిన ఈ నూతన ఆసుపత్రి భవనం పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని, ప్రజలు ఆసుపత్రి సేవలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి కమిటీ సభ్యుడు Srinivasareddy, superintendent doctor Sujatha, MPDO Noorjahan, tahsildar Jyothiratnakumari, health officer Vangala Dastagiri Reddy తదితర అధికారులు పాల్గొన్నారు.
అంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము మేలో అట్లా వస్తే ఇది జూలైలో అప్పచెప్పడం జరిగింది. జూలై నుంచి ఇప్పటి వరకు సంవత్సరం, కేవలం సంవత్సరంన్నర కాలంలో ఈ బిల్డింగ్ పూర్తి చేసి ఇది అప్గ్రేడేషన్ అయిపోయి మళ్ళీ పాత అంతా కూడా ఇక్కడికి షిఫ్ట్ చేయడం కూడా ఈ సంవత్సరంలో అయిపోయింది. ఇదే గతంలో వాళ్ళు చేసింటే, వైసీపీ నాయకులు చేసింటే ఈ పాటికి రన్నింగ్లోకి వచ్చేది. కానీ వాళ్ళు చేయలేకపోయినారు. ఎందుకంటే దేవుడు కూడా తెలుసు, ప్రజలకి కూడా తెలుసు, అది మా చేతుల మీదనే ప్రారంభం అవ్వాలని వాళ్ళందరూ కోరుకున్నారు కాబట్టి ఈరోజు నా చేతుల మీద జరిగింది. అది కూడా ఈరోజు శోభా నాగిరెడ్డి గారి జయంతి రోజు మా అమ్మ కోరిక 30 పడకల నుంచి 50 పడకలు, తొందరలోనే 50 పడకల నుంచి 100 పడకల హాస్పిటల్ ఆళ్లగడ్డకి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ బిల్డింగ్ అంతా టైంకి పూర్తి అవ్వడానికి కారణమైన కాంట్రాక్టర్ కావచ్చు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, డాక్టర్స్ అందరు కావచ్చు, ఇక్కడ ఉన్న స్టాఫ్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కష్టపడి ఈ విధంగా ఉండాలి, ఇట్లా ఉండాలి అని దగ్గరుండి డాక్టర్లు ఈ బిల్డింగ్ పూర్తి చేయించుకోవడం జరిగింది. సో కాంట్రాక్టర్ దగ్గర నుంచి, ఇంజనీరింగ్ స్టాఫ్ దగ్గర నుంచి, మెడికల్ టీం దగ్గర వరకు ప్రతి ఒక్కరికి ఇది మా కష్టం కాదు, వీళ్ళందరూ ఈరోజు దృష్టి పెట్టి చేయడం వల్లనే ఇది కంప్లీట్ అయితే వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రజలందరూ కూడా ఇక్కడ ఉన్న ఇప్పుడు ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నవన్నీ కూడా మేడం గారు చెప్పినారు. ఏమేం ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేస్తున్నామో ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ సేవలన్నీ కూడా ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలా. బయట కోఆపరేటివ్ హాస్పిటల్స్ కన్నా గవర్నమెంట్ హాస్పిటల్స్ బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయనే పేరు ఈరోజు మా ప్రభుత్వంలో మేము పేరు తెచ్చుకుంటామని మరొకసారి తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా డయాలసిస్ సెంటర్ ఒకటి ఆళ్లగడ్డలో ఏర్పాటు చేయాలని చెప్పి మేము కూడా ప్రయత్నం చేస్తున్నాము. 100 పడకల హాస్పిటల్ తప్పకుండా వస్తుంది. అదేవిధంగా ఇక్కడ నేషనల్ హైవే ఉంది కాబట్టి ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నాయి కాబట్టి మొన్నటికి మొన్న మనం చూసాం, మేజర్ యాక్సిడెంట్లు దాదాపు 2-3 అయినాయి ఒక నెలలోనే.
అటువంటివన్నీ అవి ఏదైనా సీరియస్ కేసులు అవుతే మళ్ళీ వాళ్ళ నంద్యాలకు ఎక్కడికో తీసుకుపోయి టైం వేస్ట్ అవుతుంది. అందుకే ఇక్కడే ఒక ట్రామా సెంటర్ పెట్టాలని చెప్పి కూడా మేము ప్రపోజల్ ఆల్రెడీ పెట్టడం జరిగింది. కాబట్టి ఇవన్నీ వస్తే ఎక్కడో వెళ్ళాల్సిన అవసరం లేదు, పక్కకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడే మన ఆళ్లగడ్డలోనే, మన ప్రాంతంలోనే మనము అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మేము కూడా దీని మీద దృష్టి పెట్టి ఇంకా డెవలప్ చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాము. డాక్టర్లు కొరత లేకపోతే ఎక్విప్మెంట్ కొరత ఏమైనా ఉన్నా కూడా మేడం గారు ఆల్రెడీ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఒకరో ఇద్దరో తప్ప ఆల్మోస్ట్ అందరు స్టాఫ్ అంతా కూడా ఉన్నారు. మీకు ఎందుకు కొరత అనిపిస్తుంది అంటే మొన్నటి వరకు డాక్టర్లు ఉంటే ఎక్విప్మెంట్ ఉండేది కాదు, ఎక్విప్మెంట్ ఉంటే డాక్టర్లు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాదు, డాక్టర్లు ఉన్నారు, ఎక్విప్మెంట్ ఉందని కూడా చాలా క్లారిటీగా మేడం కూడా చెప్పడం జరిగింది. మనకు పీడియాట్రిషియన్ ఒకటే లేరు, అది కూడా కలెక్టర్ గారికి మాట్లాడడం జరిగింది. మేము మినిస్టర్ గారితో కూడా మాట్లాడి వెంటనే పీడియాట్రిషియన్ పెట్టించడానికి ప్రయత్నం చేస్తాం.
గౌరవ ఎమ్మెల్యే గారితో కలిసి ఈరోజు 50 బెడెడ్ హాస్పిటల్ ఇనాగ్రేషన్లో ఆళ్లగడ్డలో పాల్గొనడం చాలా సంతోషం. ఇది వరకు పాత హాస్పిటల్ ఉన్నప్పుడు ఒకసారి చూశాను. తర్వాత ఈ హాస్పిటల్ చూసిన తర్వాత ఆ సంతోషాన్ని మాటల్లో చెప్పలేను. ఎందుకు అంటే అంత చక్కటి బిల్డింగ్ మనకి వచ్చింది. ఇంజనీర్స్ ఏపీ ఎంఎస్ఐడిసి వాళ్ళు, వాళ్ళ టీము, కాంట్రాక్టర్ గారు మంచి క్వాలిటీతో వర్క్ చేసి అన్ని సదుపాయాలతో మనకి బిల్డింగ్ అందించారు. ఎక్విప్మెంట్ ఉంది, అలాగే దానికి తగ్గ టెక్నీషియన్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, 11 స్పెషలైజేషన్స్ ఇక్కడ ఉన్నాయి. ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మన జిల్లాలో చూస్తే 56 పిహెచ్సిస్ ఉన్నాయి మనకి, 19 యూపీహెచ్సిస్ ఉన్నాయి. ఇవన్నీ 2-3 గ్రామాలకు కలిపి ఉండేవి. ఎందుకంటే ఓపీ చాలా ఎక్కువ ఉంటుంది, ఓపీని ఇన్ పేషెంట్స్గా మారే వాళ్ళు కూడా ఎక్కువ అవుతూ ఉన్నారు. ప్రజెంట్ లైఫ్ స్టైల్ కావచ్చు, అదర్ ఇష్యూస్, హాస్పిటల్లో హెల్త్ సర్వీసెస్కి చాలా ఎక్కువ సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. మీరు ఎన్టీఆర్ వైద్య సేవ కింద చూస్తే 25 లక్షల వరకు మనము పైసా కూడా ఖర్చు పెట్టకుండా ప్రభుత్వమే భరిస్తూ ఉంది. సడన్గా ఏదన్నా యాక్సిడెంట్స్ అయినా కూడా మీరు రిజిస్ట్రేషన్ ఎన్టీఆర్ వైద్య సేవలో రిజిస్ట్రేషన్ ఇంత మంచి కార్యక్రమంలో గౌరవ ఎమ్మెల్యే గారు ఆహ్వానించారు, ఈ కార్యక్రమం తప్పక రావాలి అని. ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు ఎమ్మెల్యే గారు ఇచ్చినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.